నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అత్తగారింటికి వెళ్ళి వస్తుండగా దాడి చోరీ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం నాచారం గ్రామానికి చెందిన గద్దల శశికుమార్ అనే వ్యక్తి అత్తగారిల్లు జమీందార్ బంజర్ నుంచి నాచారం వెళ్తుండగా అదే ఊరికి చెందిన బేతి సత్యకిరణ్, అల్లాడి కార్తీక్ వ్యక్తి నా వెహికల్ క్రాస్ చేస్తావా, నన్ను దాటిపోతావా అంటూ అకారణంగా నన్ను ఆపి బైక్ తాళం లాక్కొని నన్ను దూషిస్తూ పిడిగుద్దులు గుద్ది నా మెడలో ఉన్న చైను, నా జేబులో ఉన్న నగదు లాక్కోవడం జరిగింది. కావున మాకు న్యాయం చేయగలరని బాధితుడు కోరుకుంటున్నాడు. Reporting by SR7 TV news reporter Nagendrababu.
ఎటువంటి సంబంధం లేదు. సత్యకిరణ్ ఏమన్నా లేదు కదా.
చదువుతా అంటారు కొంతమంది.
మరి ఓకేనండి.
చదువుతా అంటారు కొంతమంది.
మరి ఓకేనండి.
ఇంటికాడ వాళ్ళు ఏం చేశారు? తప్పు కదరా అది. అడ్డగోలు మాట్లాడొచ్చా బజాట్లో? ఏం మాట్లాడుతున్నారా? నేను ఆయనే గద్దించపోయి నేను ఏమన్నా ఆయన వాడు కర్ర నా చేతిలోనే ఉండవు. ఆయన దగ్గర కర్ర ఒకటి.
మా శాంపుల్ చేస్తున్నారు.
మీరు నేను తీసుకున్నా కాబట్టి, మీరు చెప్పారు కాబట్టి నేను కొంచెం తీసుకున్నా. అది ఓకే, మంచిది.
సరేని కొద్దిగా అమౌంట్ తక్కువైంది అని జమీందార్ బంజరు వెళ్ళి వస్తాను. వెళ్ళి వస్తుంటే నాచారం లాస్ట్ ఊరి చివరికి వచ్చేసరికి ఈ సత్యకిరణను దాని ముందర వెహికల్ కారు ఒకటి వస్తుంది. వాళ్ళని క్రాస్ చేసినందుకు నన్ను ఆపి అహంతో నన్ను బండి తాళం లాక్కొని చికా చేసి జుట్టు పట్టుకుని కొట్టి నా కొడకల్లారా నా ముందు వస్తారని ఈ ముందుకు వస్తావని గొలుసు అవన్నీ లాక్కొని తల మీద మొహం మీద గుద్ది గుద్ది చైను బంగారం ఉంగరం మొత్తం లాక్కున్నారు. సత్యకిరణ్, కార్తిక్, అల్లాడి కార్తిక్ వాళ్ళిద్దరు అన్న మెయిన్. వాళ్ళు కొట్టారు. మళ్ళీ కొట్టి నా కొడక లేబర్ నా కొడక మాది నా కొడక అని ఎట్టబడితే అట్ట తిట్టి మా అమ్మను కూడా తిట్టారు. మళ్ళీ ఈడ ఈడ గొరికారు, గీరారు, బాగా ఇబ్బంది చేశారు అన్న. పేరు గద్దల శశికుమార్.
ఏ ఊరు వెళ్ళి వస్తున్నారు?
నేను జమీందార్ బంజరు వెళ్ళి వస్తున్నాను. జమీందార్ బంజరు వెళ్ళి వస్తుంటే నాచారం లాస్ట్ వన్కి వచ్చాక సత్యకిరణను దాని ముందులో ఇంకో కారు వస్తుంది. కారు క్రాస్ చేసి సత్యకిరణ్ క్రాస్ చేసా. బండి ఆపమన్నాడు. ఆపినందుకు ఆపి తాళం తీసుకొని కొట్టాడన్న. ఎందుకు కొట్టావని అడిగితే నువ్వు నా ముందర స్పీడ్కి వెళ్తావా, నీ అహం ఏంటని అడిగాడు. నా తాళం ఏమని అడిగినందుకు ఎట్టబడితే అట్ట కొట్టి మొహం మీద గుద్ది నా చైను నా ఉంగరం తీసుకున్నాడు అన్న.
స్టేషన్లో ఫిర్యాదు చేశారా?
చేసామన్నా. ఉయ్యాల.